హాయ్ అండి, welcome back to Colours of Life. ఇంకా మా వాళ్ళు వెయిట్ చేస్తున్నటువంటి టైం అనమాట. గివ్ అవే విన్నర్ ఎవరో చూద్దాం.
Yeah, give away winner Bellamkonda Mounika గారు అండి. కంగ్రాచులేషన్స్.
కంగ్రాచులేషన్స్ అండి మౌనిక గారు. మీకు లాస్ట్ టైం చెప్పినట్టుగానే ఈ మంగళగిరి చీర గిఫ్ట్గా అయితే పంపిస్తారు M&M వస్త్రాలయ తరపు నుంచి. ఈ రోజు అయితే M&M వస్త్రాలయాలో ఉన్నానండి. సో కంటిన్యూగా మనకి వీడియోస్ ఇక్కడ నుంచి పోస్ట్ చేస్తూనే ఉన్నాను. మీ అందరికీ కలెక్షన్ చాలా బాగా నచ్చుతుంది కూడా. ఈసారి దసరా స్పెషల్ కలెక్షన్ తెప్పించారు. బయట ఎక్కడా చూడనటువంటి క్యాటలాగ్స్ ఉన్నాయండి, అలాంటి డిజైన్స్ ఉన్నాయి. అండ్ ఈసారి మేడం ఏంటంటే మీకోసం కొత్తగా ఒక గిఫ్ట్ అనేది ఇస్తున్నారు, దసరా స్పెషల్. అండ్ కలెక్షన్ గురించి ఆ గిఫ్ట్ ఏంటి, ఆ డీటెయిల్స్ ఒకసారి కనుక్కుందాం. హలో అండి.
Hi ma'am.
Collection first నేను కలెక్షన్ గురించి అడుగుతాను, గిఫ్ట్ మీరు చెప్పండి.
యా, అంటే ఏంటంటే మ్యామ్, ప్రతి ఒక్కరు కూడా గ్రాండ్గా కట్టుకునే విధంగా బడ్జెట్లో తీసుకొచ్చాం మ్యామ్.
అవును, అది మీ ఇక్కడ M&M Vastralaya special.
Yeah, And every Dasara కూడా నేను ఎప్పుడు దసరా కానుకగా ఇస్తాను.
ఆహా,
అలాగే ఈసారి కూడా ఎవ్రీ 5,000 పర్చేస్కి ఫస్ట్ 11 మెంబర్స్కి క్లచెస్ మ్యామ్.
సూపర్. అసలు ఎంత బాగుంటుందో, డ్రెస్సెస్కైనా చీరలకైనా బాగా మ్యాచ్ అవుతుంది.
చాలా బాగుంటాయి. ఏంటంటే ఇవి ఎప్పటికీ ఓల్డ్ అవ్వవు కూడా.
అవును, మోల్డ్ అవ్వవు, అది ట్రెండీగా ఉంటాయి.
యా, ఇది మ్యామ్ అండి.
అది గిఫ్ట్.
అండ్ ఈ గివ్ అవే ఈ శారీ మ్యామ్, ప్యూర్ లెనిన్
ఇంకొకటి ఈ వీక్ ఈ వీడియోకి గివ్ అవే గిఫ్ట్గా ఇచ్చేటువంటి చీర ఇది. మంచి లెనిన్ ఫ్యాబ్రిక్, మంచి అఫీషియల్ లుక్ ఉంటుందండి. ఇది కూడా లాస్ట్ టైం వీడియోలో చూపించాము. సో ఇదైతే గిఫ్ట్గా వస్తుంది. అండ్ కలెక్షన్ గురించి మాట్లాడుకుందాం. ఇవి చాలా బాగా అనిపించాయి. అంటే బెనారస్లోనే ప్రీమియం క్వాలిటీలో చాలా క్యాటలాగ్స్ ఉన్నాయి.
వచ్చాయి మ్యామ్.
సో ఇంకా వీడియో చేస్తూ చూపిస్తూ మిగతా డీటెయిల్స్ మాట్లాడుకుందాం. అండ్ ఇంకొకటి ఇది షాప్ అడ్రస్ అని చాలామంది కామెంట్ చేస్తున్నారు.
ఇది కంప్లీట్లీ ఆన్లైన్.
ఆన్లైన్ అనమాట. ఆన్లైన్లో ఏ చీర అయినా కూడా మీకు చక్కగా షిప్పింగ్ చేస్తారు.
మీకు ఏంటంటే గ్యారంటీగా మీకు వస్తుంది. ఏదైతే మీరు వీడియోలో చూస్తున్నారో అదే మీ ఇంటికి వస్తుంది. చీట్ చేయడం అంటే అలాంటిది అయితే ఏది ఉండదండి.
సో అది ప్రీమియం క్వాలిటీ పక్కా షూర్గా అయితే ఇస్తారండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ చీర సూపర్. అది ఇదైతే పట్టు చీరలాగే ఉంది సేమ్. మంచి పర్పుల్ కాంబినేషన్ వచ్చిందండి. బతుకమ్మ పండగ కట్టుకోవచ్చు.
ఇది ఆఫ్ పట్టు వస్తుంది మ్యామ్.
కానీ అది చూడటానికి ప్యూర్లా ఉంది. కలర్ కాంబినేషన్ కూడా అదే ప్యూర్ కంచిపట్టు స్టైల్ సేమ్ ఇలాగే ఉంటుంది.
ఎస్ మ్యామ్, ఇది సిల్వర్ గోల్డ్ అలా వచ్చింది.
గోల్డ్ జరీ
బార్డర్ కూడా ఇట్లా రఫ్ ఉండదు మ్యామ్, మెత్తగా బాగుంటుంది.
లేదు, మెత్తగా బాగుంది. ఇంకొకటి ఇక్కడ గోటా బార్డర్ అనేది కాంట్రాస్ట్ ఇచ్చారు. దీనివల్ల లుక్ ఇంకా ప్యూర్లా కనిపిస్తుంది. ఇది మనకి ఫ్యాన్సీ స్టైల్లోనే తీసుకొచ్చినటువంటి క్లాత్, కాకపోతే చూడడానికి బాగుంది.
లుక్ వైజ్ అనేది గ్రాండ్గా ఉంటుంది. ఇది పళ్ళు పాటు మ్యామ్.
బ్లౌజ్ ఎట్లా వచ్చిందండి?
బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది.
చిన్న చిన్న బూటాస్ వచ్చాయి.
కాస్ట్?
ఇది కాస్ట్ 2200 మ్యామ్.
సూపర్, అసలు చాలా చాలా తక్కువ ప్రైస్లో వస్తుందండి మనకి 2200 రూపీస్.
200. ఇది నెక్స్ట్ వచ్చేసి బ్లూ.
అంటే సేమ్ డిజైన్ మనకి 2 కలర్స్ ఉన్నాయి.
కొంచెం వేరీ ఉంటుంది మ్యామ్ బార్డర్.
బూటా స్టైల్ ఏమైనా మారిందా?
యా,
కొద్దిగా అట్లా.
కొద్దిగా.
రెండిట్లో ఏ కలర్ కావాలన్నా కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చండి. ఆన్లైన్ సర్వీస్ ఇస్తారు. ప్రజెంట్ అయితే ఆన్లైన్ మాత్రమే, కాకపోతే మీకు వీడియో కాల్ సపోర్ట్ అయినా ఏదైనా కూడా తప్పనిసరిగా ఇస్తారనమాట.
యా, 2200 మ్యామ్.
ఆరెంజ్లో వచ్చింది చూడండి.
ఆరెంజ్ ఇప్పుడు ప్రజెంట్ ట్రెండ్లో ఉంది కదా.
కంప్లీట్ దసరా కలెక్షన్ అండి. చాలా బడ్జెట్ రేంజ్లో ఇస్తున్నారు. ఇది ఎంత లైట్ వెయిట్ ఉందంటే ఎంతసేపు ఉన్నా ఏం కాదు, బాగుంటుంది, ఇంకా కంఫర్ట్.
మొత్తం సిల్వర్ వచ్చేసి ఇదంతా మీనాకారి వర్క్ వస్తుంది.
బూట బార్డర్ కూడా బాగుంది, కొంచెం టర్నింగ్ స్టైల్ ఇచ్చారు. బ్లౌజ్ కూడా బూటానే, చిన్న చిన్నగా బూటాస్ వచ్చాయి.
ఇలా వస్తుంది ma'am.
ఇది సెల్ఫ్ అయినప్పటికీ కాంట్రాస్ట్ ట్రై చేయొచ్చండి, బాగుంటుంది.
Yeah, 2200 ma'am.
Same అండి, 2200 రూపీస్. అంటే ఇట్లా కొన్ని క్యాటలాగ్స్ వీళ్ళు ఇచ్చేవి ఎట్లా ఉన్నాయంటే, ఇది ఇప్పుడు దీంట్లో కలర్స్ ఉన్నాయండి. ఇందులో సింగిలా?
లేదు మ్యామ్, అది సింగిల్ సింగిల్.
ఆరెంజ్ సింగిల్ అండి. ఇందాక చెప్పాను కదా ఒక్కొక్క క్యాటలాగ్ అయితే అసలు సూపర్ అనిపించింది అని, ఎంత గ్రాండ్గా
ఇవి చాలా గ్రాండ్గా ఉంటాయి, లైట్ వెయిట్ ఉంటాయి మ్యామ్. ఇదంతా కూడా మొత్తం డిఫరెంట్గా పీకాక్స్ వచ్చేసి మీ
ఫైన్ క్వాలిటీ అసలు. క్లాత్ పట్టుకుంటే తెలిసిపోతుందండి. ఆ పికాక్స్ మీనాకారితో ఎంత బాగా హైలైట్ చేశారో చూడొచ్చు. దీంట్లో అయితే బ్లౌజ్ ఎట్లా ఉంది ఇది.
ఇలా మ్యామ్, ఇలా బూటీస్ వచ్చి ఇలా ఉంది. ఇది కూడా ప్రైస్ 2200.
నేను ఏ 35 చెప్తారేమో అనుకున్నా, 2200 అంటండి. కలర్స్ ఉన్నాయి ఇందులో, ఈ క్యాటలాగ్లో కలర్స్ ఉన్నాయి.
ఇందులో రెడ్ మ్యామ్,
ఇంకొకటి ఏంటంటే చాలా ఫాస్ట్గా సోల్డ్ అవుట్ అయిపోతాయి. కొంచెం మీరు తొందరగా నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేసండి.
ఇది మంచి రాణి పింక్, ఇది ప్యారెట్ గ్రీన్. ఫస్ట్ చూపించిన పర్పుల్ మ్యామ్, ఇది వైన్ కలర్.
2200 షిప్పింగ్ ఛార్జెస్ అయితే అడిషనల్గా మనం పే చేయాల్సి ఉంటుంది.
2200. Yeah,
ఇంకొక క్యాటలాగ్, ఇంకొక డిజైన్ ఇది ఒకసారి చూడండి. కొద్దిగా లెహరియా ప్యాటర్న్లో డిజైన్ తీసుకున్నారు, ఆ క్రాస్ వీవింగ్ స్టైల్లో. మధ్య మధ్యలో ఎలిఫెంట్ కానీ ప్యారెట్ కానీ పికాక్ కానీ ఇట్లా ఇచ్చారు చూడండి మీనాకారితో. బార్డర్లో కూడా ఫుల్ మీనా ఇచ్చారు ఇట్లా.
బిగ్ బార్డర్ వచ్చేస్తుంది.
చాలా లైట్ వెయిట్ ఉంది.
ఇది పళ్ళు మ్యామ్,
అసలు ఏదైనా ఫంక్షన్స్కి, ఇంకా వచ్చేవైతే పండగలు, ఫంక్షన్స్కి కట్టుకున్నా కూడా చాలా గ్రాండ్గా కనబడతారు మనం.
బ్లౌజ్. ఇది మనం చూపించిన కలర్ మంచి రాణి పింక్, ఇది లావెండర్, ఇప్పుడు ట్రెండీ కలర్ ఆరెంజ్,
రాణి పింక్. అబ్బా, ఇందులో ఆరెంజ్ వచ్చింది చూడండి. డిజైన్ బట్టి ఇంకా బాగా అనిపిస్తుంది ఏమో అట్లా.
ఇది గ్రీన్ మ్యామ్. ఇది కూడా 2200.
4 5 కలర్స్ 2200 మాత్రమే అండి.
ఇది వచ్చేసి జామ్దాని వర్క్ వస్తుంది మ్యామ్ పళ్ళుకి, బాగుంటుంది, డిఫరెంట్గా ఉంటుంది ఇది.
అసలు మీరు చూపించే డిజైన్సే చాలా బాగా అనిపిస్తున్నాయి. రెగ్యులర్గా బయట అన్నిటి చూసినట్టు కాకుండా ఎంత ఇది మెటీరియల్ అండి, ఇట్లా ఫాలింగ్ మెత్తగా బాగుంది. ఇట్లా పళ్ళు హైలైట్ అనుకుంటా దీనికి.
ఇదంతా జామ్దాని వర్క్ వస్తుంది మ్యామ్.
ఇది కల్నేతలో వచ్చిందండి. ఆ బార్డర్ కూడా చిన్న చిన్నగా లీఫ్ డిజైన్లో ఇచ్చారు. సేమ్ బార్డర్ ఇక్కడ కింద వైపున కూడా అనమాట. అంటే డీసెంట్గా కొంతమంది హెవీ బూటాస్ అట్లా వద్దనుకుంటారు, అలాంటి వాళ్ళకైతే బాగుంటుంది.
ఇది బ్లౌజ్. చాలామంది అప్పుడే స్టాక్ అవుట్ అయిందా, జస్ట్ ఇప్పుడే కదా వీడియో రిలీజ్ అయిందా అంటున్నారు. బట్ కొన్ని రీస్టాక్ చేయలేకపోతున్నాము.
అంటే పండగ సీజన్ కదా, మనం రీస్టాక్ చేయాలన్నా కూడా కష్టమైపోతుంటుంది అది.
ఇది రెడ్ కలర్, ఇందులో ఇంకో కలర్ ఉంది, ఇది బ్లూ.
ఇది కూడా ఒక్కొక్క చీరకు ఒక్కొక్క డిజైన్లా వచ్చినట్టుంది కదా.
యా, సేమ్ ఉంటాయి మ్యామ్, ఉంటే కొంచెం స్లైట్ డిఫరెంట్ ఉండొచ్చు.
అంటే పళ్ళులో డిజైన్ మారింది ఇందాక చీరకి దీనికి.
ఎస్ ఎస్
మిడిల్ బూట కొద్ది సేమ్ ఇచ్చిన పళ్ళు డిజైన్ మారుతుందండి, అంతే తేడా. ఇంకా
యా, ఇది కూడా same price ma'am, 2200.
చాలా స్పెషల్గా ఉన్నాయండి ఇవైతే.
Complete Dasara collection ma'am.
అది కూడా రీజనబుల్ ప్రైస్లో ఇస్తున్నారు మీరు.
Yes,
అది కాకుండా ఎవరైతే 5000 బిల్ చేస్తారో వాళ్ళకి మంచి గిఫ్ట్ కూడా చెప్పారు కదా. ఇది ఎప్పుడెప్పుడు చూద్దామా అన్నట్టు అనిపించింది. ఫుల్ కలంకారీ అండి. కలంకారీలో కూడా వర్క్ అన్నమాట. ఇవి మనకి
crush ఫ్యాబ్రిక్ వచ్చేసి
డిజిటల్ ఇచ్చారు. ఆ తర్వాత కలంకారీ లోటస్ అన్నమాట, లోటస్ పికాక్స్. ఈ అవుట్లైన్ అంతా మనకి సీక్వెన్స్ ఇవ్వడము, ఈ బీడ్స్ వర్క్తో హైలైట్ చేయడము సూపర్ ఉంది అసలుకి.
పళ్ళు ఇలా గ్రాండ్గా వస్తుంది.
పిచ్వాయి ప్రింట్స్ అంటాం కదా, దానిపైన ఈ అవుట్లైన్ ఇచ్చారు, అంటే వర్క్ ఇచ్చారు
యా, అంటే శారీ మొత్తం కూడా కింద వచ్చేస్తుంది మ్యామ్, వర్క్ అనేది ఇలా వచ్చేస్తుంది.
బార్డర్ లాగా ఇట్లా. మధ్యలో ఏంటంటే చిన్న చిన్నగా ఫ్లవర్స్ ఇచ్చారు. మళ్ళీ సేమ్ చీర కలర్లోనే డిజిటల్ సెల్ఫ్లో వచ్చింది. బ్లౌజ్ ఇది.
ఇది బ్లౌజ్.
అసలు ఇది కట్టుకుంటే చాలా గ్రాండ్గా ఉంటుంది.
ఇవేంటంటే ఈ బ్లౌజ్ కాకుండా మీరు కాంట్రాస్ట్ అలా వేస్తే ఇంకా బాగుంటుంది,
అండ్ వీటిని చూడగానే ఇంకొకటి కూడా అనిపించింది, హాఫ్ శారీస్ కూడా చేసుకోవచ్చు, బాగుంటుంది.
చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది.
ట్రెండ్ కదా ఇప్పుడు ఇట్లాంటివి.
యా,
కలర్స్
ఇది ఒక వైన్ షేడ్.
మెహందీ గ్రీన్ అండి ఇట్లా. అంటే పళ్ళు వైపు కనబడుతుంది కదా మీకు, చీర ఆల్రెడీ అర్థమైంది కాబట్టి.
మీరు ఇంకా క్లియర్గా చూసుకోవాలంటే ఒకసారి వీడియో కాల్ సపోర్ట్లో అట్లా కూడా చూసి ఒక్కసారి ఇది టర్న్ చేసి చూపిద్దాం. ఇప్పుడే ఫోల్డ్స్ ఓపెన్ చేస్తున్నారు కదా, సో కొంచెం
ఇలా వస్తుంది.
ప్రైస్ ఎంత అన్నారు?
ఇది 2200 మ్యామ్.
చూసారా, ఇంత వర్క్ ఇస్తూ కూడా 2200 అంటండి.
ఇలా
అసలు ఇది మనకి బొటిక్స్లలో మీటర్ లాగా కొనాలంటే చాలా కాస్ట్, అలాంటిది ఫుల్ చీర వస్తుంది మనకి ఇక్కడ. ఇవి కలర్స్ దీంట్లో.
దీంట్లో ఇవైనా మ్యామ్. ఇది పోచంపల్లి మ్యామ్. ఇది ఆఫ్ పట్టులోనే ప్రీమియం వస్తుంది. ఇలా 2 షేడ్సే ఉన్నాయి.
ఓకే, మంచి ఎల్లో ఇది. బార్డర్ గ్యాప్ బార్డర్ ఇస్తూ ఇక్కడ ఇక్కత్ పోచంపల్లి ప్యాటర్న్ ఇచ్చారండి. అంటే ఇది క్లాత్ వీవింగ్లోనే వస్తుంది. మధ్యలో ఇట్లాగా చిన్నగా డ్రాప్ బూట, సేమ్ బార్డర్స్, రెండు వైపులా సేమ్ బార్డర్స్. కాంట్రాస్ట్ పింక్లు, రాణి పింక్లు పళ్ళు.
పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా ఇలా ఇక్కత్ వస్తుంది.
ఎంత చక్కగా ట్రెడిషనల్గా బాగుంది.
చాలా బాగుంటుంది,
ఏదైనా పూజలకి ఇప్పుడు అమ్మవారికి పెట్టాలన్నా కూడా సూపర్ ఉంటుంది ఇది. ఎంతండి ఇది?
2500 మ్యామ్.
జస్ట్ 2500 రూపీస్లో.
ఇందులో ఇంకొక కలర్ ఉంది.
అండ్ మీరు ఎవరైనా అడిగినా కూడా 4000 5000 అంటే ఓకే అంటారు,
ఇవి ఏంటి మనము ఇమిటేషన్ అని చెప్పేదాకా వాళ్ళకి తెలియదు మ్యామ్.
తెలియదు అలా ఉంది క్లాత్.
చాలా బాగుంటుంది, కలనీత వస్తుంది.
తక్కువలో తక్కువ వేసుకున్నా 3,500 అనుకున్నా కూడా చాలా బెస్ట్ తీసుకున్నారు అని అనుకోవచ్చు.
ఇన్ కేస్ మీరు రీసెల్లింగ్ చేయాలి అనుకున్నా కూడా ఈజీగా సేల్ చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు. 2 కలర్సా 2500 అండి.
2500. Yes ma'am, yes. I think ఈ డిజైన్ మీరు ఎక్కడ చూసి ఉండరు.
చూద్దాం ఒకసారి.
మొత్తం మిర్రర్ వర్క్ వచ్చి ఉంది మ్యామ్.
ఓకే,
బిగ్ బార్డర్,
అంటే మనము ఈ జరీ లైన్స్ ప్యాటర్న్ తెలిసి ఉంటుంది మనకి, కాకపోతే ఇక్కడ మిర్రర్స్ ఇచ్చారు.
ఈ వర్క్.
ఈ బార్డర్కి పైన, ఇక్కడ పైన బార్డర్కి కింద వైపున కూడా మల్టీ కలర్ వర్క్తో మిర్రర్స్ ఇచ్చారండి. ఇది స్పెషల్. అండ్ బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ ఎల్లో ఇచ్చారు, అది ఇంకా బాగుంది. ఒక్కసారి చూడండి.
ఇది బ్లౌజ్. ఇది పేరప్ చేసినప్పుడు చాలా బాగా కనిపిస్తుంది. అంటే
లుక్ కూడా సింగిల్ పళ్ళు వేసుకున్నా బాగా సెట్ అవుతుందండి, బాగుంటుంది.
బ్యాక్ సైడ్ కూడా చూడొచ్చు మ్యామ్, సేమ్ ఉంటుంది మిర్రర్ వర్క్ అనేది. ఇలా వచ్చేసి ఫాలింగ్ ఫ్యాబ్రిక్ ఉంటుంది.
చూసారా?
ఇందులో కలర్స్ మ్యామ్. దీనికి బ్లౌజ్ వచ్చేసి నావీ బ్లూ,
ఆహా, ఓకే
లావెండర్కి పర్పుల్ ఇచ్చారు. ఈ పర్పుల్ వస్తుంది.
ఓకే,
ఇది మంచి రాణి పింక్కి
సేమ్ అదే ఇందాక రాయల్ Blue.
purple ma'am.
ఇవైతే కాస్ట్ 2500.
2500 ma'am. ఇంకొకటి నావీ బ్లూ కూడా ఉంది.
ఓకే,
నావీ బ్లూకి పింక్ వస్తుంది. 2500. ఇవి వచ్చేసి ప్యూర్ జార్జెట్ మ్యామ్.
అది మనకి షేడెడ్ కాన్సెప్ట్ ఇచ్చారు ఇక్కడ. అంటే టై అండ్ డై కాన్సెప్ట్ అంటాం కదండి, అట్లా తీసుకున్నారు చూడండి. బార్డర్స్ దగ్గర టై అండ్ డై చేశారనమాట. అట్లా జార్జెట్ మంచి wrinkle free, all over జాల్ వీవింగ్.
Wrinkle free, చాలా బాగుంటుంది.
ఇది పళ్ళు,
ఇది పళ్ళు మ్యామ్. ఇది వచ్చేసి బ్లౌజ్.
సింపుల్ బూటాతో బాగుంది, చాలా light weight ఉంది.
ఇది pure georgette ma'am, లైట్ వెయిట్ ఉంటుంది.
కలర్స్ ఉన్నాయా ఇందులో?
యా, ఇంకొకటి ఉంది మ్యామ్.
ఓకే, ఈ కలర్ ఇంకా బాగుంది. 2 కలర్స్ ఏనండి.
ఓన్లీ 2 కలర్స్. ఇవి చాలా హాట్ సెల్లింగ్ ఉన్నాయి మ్యామ్.
ఇది చూడండి ఎంత బాగుంది చూడండి కలర్ కాంట్రాస్ట్. అంటే నెమలి పింఛం బ్లూకి ఇట్లా రామా గ్రీన్ మ్యాచింగ్ తీసుకున్నారండి. కలర్ఫుల్గా ఉంది చీర.
పళ్ళు బార్డర్ ఏదైతే వస్తుందో అదే బ్లౌజ్ మ్యామ్.
25 అన్నారు కదా?
ఇది 3700 మ్యామ్. ఇది ప్యూర్ జార్జెట్.
3700. సారీ, ప్రైస్ నేనే రాంగ్ అనుకున్నాను. 37
నెక్స్ట్ చూపించేది వింటేజ్ పట్టు, ఇప్పుడు ట్రెండ్లో ఉంది కదా మ్యామ్, ఆ కాన్సెప్ట్
బడ్జెట్లో.
బడ్జెట్లో
అంటే అందరు ప్యూర్ పట్టువే తీసుకోరు కదండి, అట్లాంటి వాళ్ళ కోసం దానికి ఏమాత్రం తగ్గకుండా తీసుకొచ్చినటువంటి చీరలు అనమాట. చాలా సాఫ్ట్ ఉంది.
చాలా సాఫ్ట్, పైన కింద కూడా గ్యాప్ బార్డర్ వచ్చేసి చాలా బాగుంటుంది మ్యామ్.
గ్యాప్ బోర్డర్స్.
పళ్ళు కూడా చాలా గ్రాండ్గా వస్తుంది. దీని బ్లౌజ్ వచ్చేసి ఇలా గ్రాండ్గా ఉంది.
బ్లౌజ్ ఇంకా గ్రాండ్గా ఉంది కదా. కలర్స్ ఉన్నాయండి ఇందులో.
ఉంది మ్యామ్. ఈ ప్రైస్ వచ్చేసి 2400. కొంచెం అర్థం కావడం కోసం ఇలా చూపిస్తున్నాను ఒక షేడ్.
ఇట్లా పెడదాం.
ఇది లావెండర్ వచ్చింది మ్యామ్ ఇలా.
కల్నేత చీర, లావెండర్ బోర్డర్ వచ్చింది.
ఇవి డిఫరెంట్గా వచ్చాయి మ్యామ్ చూస్తే. స్కై బ్లూకి ప్యారెట్ గ్రీన్,
ప్యారెట్ గ్రీన్
ఈ combination all time hit ma'am.
బాగుంది కూడా,
రెడ్కి బేబీ పింక్ మ్యామ్,
చాలా రేర్గా వస్తుంది.
రేర్గా వస్తాయి.
కాకపోతే చూడగానే ఇట్లా అబ్బా అనిపిస్తుంది. ఇవి ఎంత అన్నారండి కాస్ట్?
2400 మ్యామ్.
2400 రూపీస్ అండి.
ఇది పళ్ళు, శారీ మొత్తం కూడా ఇలా వచ్చేస్తుంది.
ఎట్లా ఇందులో ఒక 6 కలర్స్ వరకు ఉన్నాయండి.
నెక్స్ట్ ఇక్కత్ పటోలా మ్యామ్. మన దాంట్లో ఎప్పుడూ ఉండే కలెక్షన్ ఇది.
హిట్ ఇంకా ఇప్పుడు కూడా రన్నింగ్ ప్యాటర్న్ అనమాట.
రండి.
Full pan patola weaving design ఉంటుందండి. ఇలా ఉంటుంది చీర అంతా కూడా. ఇట్లా ఆల్రెడీ తీసుకున్న వాళ్ళకి, ఇంకా చూసిన వాళ్ళకి ఐడియా ఉంటుంది. చూడండి వాళ్ళ కోసం మళ్ళీ ఒకసారి.
యా, బ్యాక్ సైడ్ అంతా కూడా ఇలా వస్తుంది మ్యామ్, మొత్తం కూడా వీవింగ్ ఇది.
వీవింగ్
దీని బ్లౌజ్ వచ్చేసి ఇది మ్యామ్.
ఇలా చిన్న సింపుల్ బూటాతో.
యా, దాంట్లోనే ఇవి కలర్స్ మ్యామ్. ఇది పింక్, రెడ్ కాదు. ఇది కొంచెం డిజైన్ వేరు, fabric everything same.
Royal blue.
Royal blue.
Okay, cost చెప్పలేదు కదండి.
3000 ma'am ఇది.
3000 రూపీస్.
యా, అండ్ handloomsarees అవన్నీ కూడా ఉన్నాయి మ్యామ్. ఎవరికైనా కావాలి అంటే previous.
Contact అవ్వచ్చు. ఎందుకంటే ఇలాంటి హ్యాండ్లూమ్ శారీస్ అంటే లాస్ట్ వీడియో వరకు చూపించారు కదా, గద్వాల్ చిన్న బార్డర్ కానీ, నారాయణపేటలో కానీ, డిఫరెంట్ కలెక్షన్స్, లెనిన్లో హ్యాండ్ వర్క్ శారీస్ ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట. కాకపోతే ఇప్పుడు దసరా కలెక్షన్ న్యూగా చూపించాలి అని చెప్పేసి ఆ కలెక్షన్ చూపించలేదు. బట్ అవన్నీ కూడా రీస్టాక్ అయి ఉన్నాయి. ఆ కలెక్షన్ కావాలి అన్నా కూడా ఒకసారి లాస్ట్ వీక్ వీడియో ఒకసారి చెక్ చేయండి. లింక్ కూడా కావాలంటే డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను. అవి కావాలన్నా కూడా మీరు బల్క్లో పర్చేస్ చేయొచ్చు. Thank you so much అండి.
Thank you ma'am, thank you.
బాగుంది కలెక్షన్ కూడా. and Next week మరింత కొత్త కలెక్షన్తో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.